అధ్యాయం-రెండు. అన్వేషణకి పూర్వరంగం. పాఠశాలలో భూగోళ శాస్త్ర పాఠం చెబుతున్న ఉపాధ్యాయుడు గోడకి వేలాడదీసిన పాతకాలపు మ్యాపులో భూమధ్యరేఖకి కిందుగా ఉన్న ఓ త్రిభుజాకార భూభాగాన్ని చూపిస్తూ తరగతిలో పిల్లల వంక చూశాడు. ఎందుకొచ్చిన పాఠంరా బాబూ ఇది అంటున్న వాళ్ళ ముఖ కవళికలు చూసి వారిలో ఆసక్తి పెంచడం కోసం గొంతు పెంచి, బ్రిటన్ దేశపు రాజకిరీటంలోని వజ్రాలన్నింటిలోకి తలమానికమైనది భారతదేశం అంటూ మొదలుపెట్టాడు. భారతదేశం అనే పేరు చెవిన పడగానే అప్పటి వరకు పగటికలలో ఎక్కడెక్కడో విహరిస్తున్న ఓ యువ హృదయం తరగతి గదిలోకి వచ్చి పడింది. భారతదేశం అనే పేరు వినపడినా లేక ఎక్కడైనా అచ్చులో భారతదేశం అనే పేరు కనపడినా ఆ బాలుడి హృదయం అవ్యక్త ఆనందానికి లోనవుతుంది. తరగతి గదిలో ఉపాధ్యాయుడు ఈ బాలుడు తానిచ్చిన లెక్కకి సమాధానం కోసం తల వంచి దీర్ఘంగా కృషి చేస్తున్నాడు అనుకుంటాడు. ఈ ఆకతాయి కుర్రాడేమో లెక్కల కాగితం కింద ఓ తెల్ల కాగితం మీద తలపాగాలతో గోధుమ వర్ణంలో ఉన్న మనుషులని, సుగంధ ద్రవ్యాలు ఎత్తుకుంటున్న ఓడలని చిత్రిస్తూ కూర్చుంటాడు. క్రమేపీ ఆ బాలుడు యువకుడుగా పరిణతి చెందినప్పటికీ హిందుస్థాన్ అనబడే భారతదేశం గురించి అతని ఆసక్తి సన్నగిల్లలేదు సరికదా, ఆ ఆసక్తి ఆసియాఖండం మొత్తానికి వ్యాపించింది. ప్రాచ్య దేశాలకు వెళ్ళి చూడాలనే కోరికలు, ఆశయాలతో ఇంట్లో చెప్పకుండా వెళ్ళి ఏదో ఒక ఓడలోకి పారిపోదామనే ప్రణాళికలు కూడా వేశాడా బాలుడు. అవేమీ ఫలించలేదు. అందుకని తన సహాధ్యాయుని కూర్చోబెట్టి ఈ విషయం మీద అద్భుత గాథలు వర్ణించి చెప్పేవాడు. అటువంటి సహాధ్యాయులలో నుంచి మరో విద్యార్థి కూడా వత్తాసు పలకటంతో ఇద్దరూ కలిసి మరో ప్రణాళిక తయారు చేశారు. కాలినడకన ప్రయాణించి యూరోప్ ఖండాన్ని, ఆసియా మైనర్ని, అరేబియా ప్రాంతాన్ని దాటి ఏడెన్ ఓడరేవు చేరితే ఉదారుడైన ఓడ కెప్టెన్ ఎవరైనా సంతోషంగా తమని తీసుకెళ్లి వారం రోజులలో భారతదేశంలో దించుతాడు. అక్కడి నుంచి తమ అన్వేషణ మొదలు పెట్టవచ్చునని వారి ఆశ. ఈ ప్రణాళికకు కార్యరూపం దివ్వటం మొదలుపెట్టి ఆ ఇద్దరు బాలురు కొంతకాలం శ్రమించి కావలసిన ధనం పోగు చేసి అవసరమైన దుస్తులు, పటాలు, పుస్తకాలు, ఛాయాచిత్రాలు అన్నీ సేకరించి పెట్టుకున్నారు.
రహస్యంగా ఇల్లు వదలటానికి తేదీ కూడా నిర్ణయించుకున్నారు. దురదృష్టవశాత్తు ప్రయాణానికి రెండు రోజుల ముందు ఆ రెండో బాలుడి ఇంట్లో ఈ విషయం పసిగట్టి తీవ్రంగా మందలించారు. దానితో ఆ సాహసయాత్ర మానుకోవలసి వచ్చింది. అయినా కూడా ఆ మొదటి విద్యార్థినైన నాలో భారతదేశాన్ని చూడాలని కోరిక సమసిపోలేదు. యువకుడుగా ఎన్నో ఇతర వ్యాసంగాల్లోనూ బాధ్యతల్లోనూ మునిగిపోవటంతో కొన్నాళ్లపాటు ఈ కాంక్ష తెరుమరుగైంది అంతే. ఒకరోజు అనుకోకుండా ఓ పెద్ద మనిషి కలిసి భారతదేశం గురించి వర్ణించి చెప్పేసరికి నిద్రాణమై ఉన్న నా పాత ఆకాంక్షకి మళ్ళీ కదలిక వచ్చింది. ఆ కలిసిన పెద్ద మనిషి తలపాగా ధరించాడు. గోధుమ వర్ణంలో ఉన్నాడు. భారతదేశం నుంచి వచ్చాడు. ఆ పెద్ద మనిషి నా జీవితంలో ప్రవేశించిన రోజు నాకు ఇప్పటికీ గుర్తుంటుంది. మంచు కురుస్తున్న ఓ శీతాకాలంలో చలికి వేళ్ళు కొంకర్లు పోతూ ఉంటే నేను ఒక పలహారశాలలో వెచ్చగా ఉండే చోటు చూసుకొని దిగాలుగా కూర్చున్నాను. వేడివేడిగా పొగలు కక్కే టీ తాగినా నా మనసుకి ఉపశమనం కలగలేదు. హృదయభారాన్ని దించుకోవటానికి మరో మార్గం కనిపించక విశాలమైన వీధిలోకి వచ్చి గమ్యం లేకుండా నడవసాగాను. తెలిసిన దారుల వెంట అలా చాలాసేపు తిరిగి అసంకల్పితంగా ఓ పుస్తకాల దుకాణం వద్ద ఆగాను. ప్రాచీన గ్రంథాలకి బాగా పేరున్న ఆ దుకాణం నాకు ఎప్పటి నుంచో తెలిసిందే. దాని యజమాని కూడా నాకు బాగా పరిచితుడే. చూడటానికి కింద శతాబ్ది చెందినవాడిలా కనిపించే ఆయన ఒక విచిత్ర వ్యక్తి. అపురూపమైన ప్రాచీన గ్రంథాలు, విచిత్ర విద్యలకి, అదృశ్య శక్తులకి సంబంధించిన మార్మిక గ్రంథాలు సేకరించటం అతనికి ఇష్టం. ఆ విషయాల మీద అతనికి అపారమైన పుస్తక జ్ఞానం కూడా ఉంది. నేను అప్పుడప్పుడు వెళ్ళి ఆయనతో ఈ విషయాలు దీర్ఘంగా చర్చిస్తూ ఉండేవాడిని. ఆ రోజు కూడా ఎప్పట్లాగే ఆ దుకాణంలో ఓ ప్రాచీన గ్రంథం తీసుకొని దానిలో శిథిలమవుతున్న పేజీలని జాగ్రత్తగా చదువుతున్నాను. ఇది గమనించిన దుకాణం యజమాని నా దగ్గరికి వచ్చి ఆ పుస్తకంలోని విషయమైన మానసిక శాస్త్రం గురించి చర్చ ప్రారంభించాడు. ఆ శాస్త్రానికి సంబంధించిన విషయమంతా గ్రంథ రచయిత కంటే తనకే ఎక్కువ తెలుసునట్లు ఎప్పట్లాగే వివరిస్తూ ఉంటే నేను శ్రద్ధగా ఎన్నో కొత్త విషయాలు గ్రహిస్తూ ఆనందిస్తున్నాను. ఇంతలో ఓ పొడుగాటి వ్యక్తి పురాతనమైన విలువైన పుస్తకాల కోసం ఆ దుకాణం లోపల విడిగా ఉన్న ఓ గదిలో నుంచి బయటికి వచ్చాడు.
వేషధారణను బట్టి ఆయన భారతీయుడని తెలుస్తోంది. మా దగ్గరికి వచ్చి ఆయన దుకాణం యజమాని వంక తిరిగి, మిత్రమా, మీ చర్చిలోకి అడగకుండా వస్తున్నందుకు క్షమించాలి. ఇందాకటి నుంచి మీ వాదం వింటున్నాను. ఇది నాకు చాలా ఇష్టమైన విషయం. పునర్జన్మ సిద్ధాంతం మీద ఎందరో రచయితల గ్రంథాల గురించి మీరు చెప్పారు. అలానే ప్రాచీన గ్రీకు తత్వవేత్తలు, ఆఫ్రికనులు, క్రైస్తవ ఆచార్యులు ఈ సిద్ధాంతాన్ని అర్థం చేసుకోవటం గురించి కూడా చెప్పారు. అవన్నీ నేను అంగీకరిస్తున్నాను. అయితే అసలు ఈ పునర్జన్మ సిద్ధాంతం ఎక్కడ ప్రారంభమైందో మీకేమైనా తెలుసా అని అడిగాడు. సమాధానం కోసం ఆగకుండా ఆయనే మళ్ళీ ఇలా అన్నాడు. ఈ పునర్జన్మ సిద్ధాంతం మూలాలు మా భారతదేశంలో ఉన్నాయి. అనాది కాలం నుంచి ఒక ప్రధానమైన జీవిత సిద్ధాంతంగా ఇది భారత ప్రజలలో వ్యాప్తిలో ఉంది. యూరోపియన్ దుస్తుల్లో ఉన్న ఆ భారతీయ పెద్ద మనిషి ముచ్చటగా కనిపిస్తున్న తలపాగాతో ప్రత్యేకంగా చూడగానే ఆకట్టుకునే విధంగా ఉన్నాడు. ఆయన మాట్లాడే పద్ధతి కూడా శక్తివంతంగా ఉంది. అయితే ఉపదేశంలాగా సాగిన ఆయన వాదంతో దుకాణం యజమాని తీవ్రంగా విభేదించాడు. అదెలా సాధ్యం? మధ్యధరా ప్రాంతంలోని ప్రాచీన నగరాలు క్రీస్తుకు పూర్వకాలంలోనే విజ్ఞాన వేదికలుగా ప్రసిద్ధి చెందినాయి. అద్భుతమైన ప్రాచీన శాస్త్రాలను రచించిన మేధావులు ఏథెన్సు, అలెగ్జాండ్రియా నగరాల్లో నివసించిన వారే. అందుకని అక్కడ ప్రారంభమైన ఈ ఉన్నతాభిప్రాయాలన్నీ దక్షిణానికి, తూర్పుకి ప్రయాణించి భారతదేశానికి చేరాయనటం ఉచితం కదా. ఆ భారతీయ పెద్ద మనిషి శాంతంగా ఇలా అన్నాడు. అలా కాదు, ఇదంతా మీరు చెప్పేదానికి పూర్తి వ్యతిరేక దిశలో జరిగింది. అంటే అభివృద్ధి చెందిన ఈ పాశ్చాత్య ప్రపంచం తమ విజ్ఞానాన్నంతా వెనకబడిన ప్రాచ్య దేశాల నుంచి స్వీకరించిందంటారా? అలా ఎప్పటికీ కాదు, గట్టిగా అన్నాడు దుకాణం యజమాని. ఎందుకు కాదు? కావాలంటే మరోసారి మీ అపోలిస్ రాసిన చదవండి. పైథాగరస్ భారతదేశానికి వచ్చి అక్కడి బ్రాహ్మణుల నుంచి ఆయన నేర్చుకున్న విషయం మీకు తెలుస్తుంది. ఆ తరువాతే అతడు యూరోప్కి తిరిగి వచ్చి ఈ పునర్జన్మ సిద్ధాంతం బోధించిన సంగతి గ్రహించండి. ఇది ఒక ఉదాహరణ మాత్రమే. ఇటువంటివి ఇంకా ఎన్నో చెప్పగలను. మీరు ప్రాచ్య దేశాలు వెనుకబడ్డాయంటుంటే నవ్వు వస్తోంది. వేల సంవత్సరాల క్రితం మా ఋషులు ఉన్నతమైన ఆధ్యాత్మిక విషయాల గురించి, మానవజాతి ఎదుర్కొనే తీవ్రమైన సమస్యల గురించి మేధామథనం చేసే సమయంలో మీకు అసలు అటువంటి విషయాల గురించి ప్రాథమిక పరిజ్ఞానమే లేదు.
తన అభిప్రాయం మాలో బలంగా నాటుకునేందుకు ఆయన కొద్దిసేపు మౌనం వహించాడు. దుకాణం యజమాని అయితే నిశ్చేష్టుడైనాడు. అతడు అంత నిశ్శబ్దంగా ఉండటం నేనెప్పుడూ చూడలేదు. ఇంత తీవ్రమైన మేధా ప్రదర్శన అతడెప్పుడూ చూసినట్లు లేదు. ఈ వాదం జరుగుతున్నంతసేపు నేను మౌనంగానే ఉండిపోయినాను. ఆ భారతీయుడు లోపలి గదిలోకి వెళ్ళి ఓ విలువైన గ్రంథం పట్టుకుని తిరిగి వచ్చాడు. దాని ఖరీదు చెల్లించి బయలుదేరాడు. నేను ఆయన వంకే చూస్తున్నాను. ద్వారం దాకా వెళ్ళి ఆయన వెనక్కి తిరిగి నా దగ్గరికి వచ్చాడు. ఈ సంభాషణని పొడిగించుకుందామనుకుంటున్నారా? చిరునవ్వుతో అడిగాడు. మొదట ఆశ్చర్యపోయినా నేను వెంటనే అంగీకరించాను. తన పర్సులో నుంచి విజిటింగ్ కార్డు తీసి నాకు ఇచ్చి తనతో భోజనానికి నన్ను ఆహ్వానించాడు. సాయంత్రం సన్నగా కురుస్తున్న మంచులో ఇబ్బంది పడుతూ ఆ భారతీయుడి ఇంటి వేటలో బయలుదేరాను. పెద్ద పెద్ద ఇనుప ద్వారాలతో ఉన్న ఆయన భవనంలో ప్రవేశించిన నా ఆశ్చర్యానికి అంతులేదు. పొద్దున కలిసిన ఆ పెద్ద మనిషి తాను ఇంత చక్కటి విశాలమైన భవనంలో ఉంటున్న సంగతి సూచనప్రాయంగానైనా తెలియనివ్వలేదు. కొంతసేపటికి అద్భుతమైన అలంకరణలతో, నగిషీలు చెక్కిన సోఫాలతో మెరిసిపోతున్న ఆసియా దేశ దివ్యభవనంలోని ఓ గదిలో ప్రవేశించాను. గది తలుపులు నా వెనకాలే మూసుకున్నాయి. లోపల కూర్చుంటే నేను పాశ్చాత్య ప్రపంచంలో ఉన్నాననే స్పృహ కలగటం లేదు. గదంతా ఎరుపు, నలుపు, బంగారు రంగులతో భారతీయ, చైనా దేశాల అలంకరణ గుర్తుకు తెస్తోంది. గోడల నిండా చైనా వారి డ్రాగన్ చిత్రాలున్నాయి. నేల మీద విలువైన భారతీయ తివాచీలు పరిచి ఉన్నాయి. ఒక పక్క పెద్ద పులి చర్మం వేలాడుతున్నది. ఓ మూలగా ఉన్న మందిరం తలుపులోంచి ఒక భారతీయ దేవతారూపం అస్పష్టంగా కనిపిస్తోంది. ప్రశాంత వదనంతో ఉన్న ఆ రూపం బుద్ధుడిది అనుకుంటాను. చక్కని విలువైన దుస్తులు ధరించి స్ఫురద్రూపంతో నా ఎదురుగా కూర్చుని ఉన్న ఆ భారతీయుడు ఎంతమందిలో ఉన్నా ప్రత్యేకంగా కనిపిస్తాడు. మేము భోజనం ప్రారంభించాము. బల్ల మీద రుచిగా ఉన్న భోజన పదార్థాలు ఎన్నో ఉన్నాయి.